నేను మీ సునంద, my channel. నాకు కారబంతి పూలు చూస్తున్నారా? ఇవి వారానికి ఒకసారి చాలా బాగా వస్తాయండి. ఇవాళ మీకు చూపిద్దామని, మీకు చూపించి హార్వెస్ట్ చేద్దామని వీడియో చేస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చినాయో? నేను కూడా చూడండి, ఇట్లా వేస్ట్ అయిపోయిన నూడిల్స్ వాడతారు కదండి, అట్లాంటి సాస్ డబ్బాలు అనమాట, ఆయిల్ డబ్బాలు, ఇలాంటి వాటిలో పెట్టుకుంటే రూపాయి ఖర్చు కాకుండా వేస్ట్గా పడేయకుండా ఇవి నాలుగైదు సంవత్సరాల పాటు ఉంటాయండి డబ్బాలు. మనకి రోజు కొంచెం బియ్యం కడిగిన నీళ్ళు అలా పోస్తే చాలు, ఏం మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. ఇలా చాలా బాగా వచ్చినాయండి నాకైతే. నేనేం కుండీలు కూడా కొనలేదు, చాలా బాగా చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఎన్ని పూలు వచ్చినాయి అంటే, ఇవన్నీ చూస్తుంటే అబ్బా ఎంత అందంగా ఉందో చూడండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. కాసేపు ఇక్కడ కూర్చుని ఈ పూలు చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మీ ముందే నేను హార్వెస్ట్ చేస్తాను చూడండి. ఈ వారానికి ఒకసారి వస్తుంది. చూస్తున్నారా? చూసారా అండి ఎంత బాగా వచ్చిందో? ఇలాంటి డబ్బాల్లో పెట్టుకుని చాలా బాగా పెంచుకోవచ్చు. ఇంత చిన్న డబ్బాల్లోనే ఇంత పెద్ద చెట్లు అయినాయి అంటే చూడండి. మీ ముందు హార్వెస్ట్ చేయడానికి వస్తాను. ఇప్పుడు ఒక్కొక్క చెట్టుకి కట్ చేస్తాను, మీరు చూడండి. చాలా బాగా వచ్చినాయండి. ఖాళీ రైస్ నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు నీళ్ళు ఇవి పోస్తే చాలండి. మామూలుగా
స్టార్ట్.
ఏ ఫ్లవర్స్ అయినా సరే అండి, చేత్తో కొయ్యకూడదు. ఇట్లా సిజర్తో కట్ చేసుకుంటా మనము రైస్ వాటర్ పోసుకుంటా ఇట్లా వచ్చి పువ్వులన్నీ చూడండి. ప్రతి ఒక్క చెట్టుకి కట్ చేసి చూపిస్తాను ఎన్ని పువ్వులు వచ్చినాయో మీరే చూడండి. చాలా బాగా అనిపిస్తుందండి ఇలా కోస్తుంటేను. ఇప్పుడు రెండో చెట్టుకి అండి చూడండి, ఒక చెట్టుకి ఎన్ని వచ్చినాయో అన్నీ కోసి చూపిస్తాను. చాలా చిన్న వేస్ట్ డబ్బాల్లో పెట్టుకుంటేనే చాలా బాగా వచ్చినాయండి. ఇంకా పెద్ద కుండీలు కూడా కాదు ఇవి. మీకు కూడా చూపిద్దాం, మీరు కూడా ఇలా పెట్టుకుంటారని ఇలా చూపిస్తున్నాను. చూసారా ఎన్ని పూలు వచ్చినాయో చూడండి. మీరు కూడా చూసి హ్యాపీగా ఉంటుందని చూపిస్తున్నాను. చూడండి చాలా పూలు వచ్చినాయి. చూడండి దీన్ని కట్ చేస్తున్నాను. ఈరోజు చాలా పూలు వచ్చాయండి. వారానికి ఒకసారి వస్తాయి. నేనైతే మళ్ళీ మీకు చూపిద్దామని ఈరోజు హార్వెస్ట్ చేస్తాను.